Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం పిచ్చాటూరు పట్టణంలో జూన్ నాలుగున తలపెట్టిన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేలా రాజకీయ పార్టీలు సహకరించాలని పుత్తూరు డీఎస్పీ శ్రీనివాసరావు కోరారు. శుక్రవారం పిచ్చాటూరు పోలీస్ స్టేషన్లో పిచ్చాటూరు, నాగలాపురం, కేవీబీపురం, నారాయణవనం, వడమాలపేట మండలాలకు చెందిన అఖిలపక్ష నేతలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ పోలీసులు అనుమతి లేకుండా విజయోత్సవ సంబరాలు చేపట్టడం, ర్యాలీలు నిర్వహించడం, బాణసంచా కాల్చడం, అమ్మటం నిషేధమన్నారు. ఈ కార్యక్రమంలో పుత్తూరు రూరల్ సిఐ భాస్కర్ నాయక్, పిచ్చాటూరు, నాగలాపురం ఎస్ఐలు వెంకటేశ్వర్లు, ఓబయ్య, ఐదు మండలాలకు చెందిన అఖిలపక్ష నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా పార్ట్ ఆఫ్ నగరి కాన్స్టిట్యున్సీలో మొన్న జరిగిన పదమూడవ తారీఖు జరిగిన ఎలక్షన్ చాలా పీస్ఫుల్గా, ఏదో చిన్న చిన్న ఇష్యూస్ తప్ప అన్ని చోట్ల ప్రశాంతంగా జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం మా పోలీస్ గారి తరఫున. అయితే ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ కోసం అంతా ఎదురు చూస్తూ ఉన్నాం. ఎప్పుడు లేనిది మన తిరుపతి జిల్లా చాలా ప్రశాంతమైన జిల్లా. అందరూ తెలిసిన విషయమే. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉండటం వలన, అందరం కూడా ఆయన భక్తులు అవడం వలన అందరూ కూడా స్వతహాగా శాంతి కాముకులు. ఒకళ్ళు కావాలని ఎవరు కూడా గొడవ పెట్టుకోరు. కొన్ని దురదృష్టవశాత్తు మన జిల్లా కేంద్రంలో చిన్న ఇన్సిడెంట్, అది వేరే రకంగా దారి తీయటం, రాష్ట్ర వ్యాప్తంగా పేరు పొందిన ప్రాంతాలు, సమస్యాత్మకంగా పేరు పొందిన గ్రామాలు పలనాడు, తాడిపత్రి, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన ఫ్యాక్షన్ విలేజ్.
వచ్చేస్తున్నా పది నిమిషాలు.
కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఫ్యాక్షన్ వాతావరణం ఉంది పల్నాడు ఏరియాలో. అదేవిధంగా తాడిపత్రి కొన్ని కొన్ని ఏరియాలు అలా ఉన్నాయి. వాటి సరసన తిరుపతిని చేర్చే వరకు చాలా బాధాకరంగా ఉంది. వాటి సరసన తిరుపతిని చేర్చే వరకు అన్ని చోట్ల అనంతపురం, పల్నాడు, తిరుపతి ప్రతి మెసేజ్లో ఎలక్షన్ కమిషన్ నుంచి తిరుపతి అనే వరకు బాధ. దురదృష్టకరమైన సంఘటన జరిగింది. దాని అప్పటి నుంచి కూడా ఇది సీరియస్గా ఎలక్షన్ కమిషన్ తీసుకోవడం, ఎలక్షన్ కమిషను మరి గవర్నమెంట్ ప్రతినిధులని, సిఎస్ గారిని, డీజీపీని అందరినీ పిలవటం, అక్కడ మాట్లాడి ఎవరైతే ఎక్కడైతే నిర్లక్ష్యంగా ఉందో అన్ని చోట్ల కూడా గట్టి చర్యలు తీసుకున్నారు.
నాకు తెలిసి మీకు తెలిసి ఇలాంటి సంఘటనలు ఇంత స్ట్రిక్ట్ యాక్షన్ అట్ బహుశా ఎక్కడ ఎప్పుడు గతంలో తీసుకున్న సందర్భం లేదేమో, మీరు చెప్పండి.
ఎప్పుడూ లేదు.
ఎప్పుడు లేదు. మనకు తెలిసి షార్ట్ పీరియడ్లో ముగ్గురు ఎస్పీలు మారారు, కలెక్టర్లు మారుతూ ఉన్నారు, డిఎస్పీలు మారుతూ ఉన్నారు, రకరకాల రకరకాలుగా జరుగుతూ ఉంది. అయితే దీనికి కారణం ఏంటంటే, ఒకటి మన తిరుపతి జిల్లాలో ప్రశాంత వాతావరణం ఉంటుంది, ఎప్పుడు కూడా గొడవలు పడరు. ఏదైనా ఉన్న చిన్న చిన్న గొడవలు ఉంటాయి, కానీ ఫ్యాక్షన్ వాతావరణం అనేది మనకి ఎప్పుడు కూడా లేదు గతంలో. కాబట్టి అనుకోని సంఘటన వలన దీన్ని చాలా ప్రెస్టేజియస్గా తీసుకోవడం జరిగింది. డీజీపీ గారు కానీ, ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న మన ఎస్పీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ అందరూ కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని జరిగిపోయిన ఇన్సిడెంట్లను పక్కన పెట్టి రానున్న ఎన్నికల కౌంటింగ్ దాన్ని ప్రశాంతంగా జరిపించాలి, ఎలాంటి ఇష్యూస్ లేకుండా కౌంటింగ్లో, తర్వాత కౌంటింగ్ తర్వాత కూడా కౌంటింగ్ తర్వాత కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా గ్రామాల్లో కానీ.